శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురుర్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల మాస ఫలాలు చెప్పుకుందాం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల నాలుగవ రాశి Karkataka rasi చెప్పుకుందాం. అయ్యా, మనుషులు కూడా అందరూ ఒక్కరంగా అలాగానే ఉంటారు. ఈ మనుషులు కొన్ని రాశి రాశులు ఇచ్చారండి. మేషరాశి మేక, వృషభ రాశి వృషభం, మిథున రాశి దంపతులు, Karkataka rasi ఎండ్రకాయ, సింహరాశి సింహం, కన్యారాశి ఆడమనిషి, తుల త్రాసు, వృశ్చికం తేలు వృశ్చిక రాశి, ధనస్సు కాట, మకరం మోసలి, కుంభం కడవ, మీనం చేప. ఇట్లా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క జాతికి సంబంధమైన వస్తువులను పెట్టారు. ఈ Karkataka rasi ఎట్లాంటిదో ఒక్కసారి చెప్పుకుందాం. కర్కటస్య నిశాకరః. Karkataka రాశికి చంద్రుడు అధిపతి. ఈ చంద్రుడు ఎవరో మనం చూసుకుందాం. నవగ్రహాలు తొమ్మిదింట్లో సూర్యుడు చంద్రుడు ఇద్దరున్నారు. ఈ సూర్య చంద్రుడు లేకపోతే మనం ఎందుకు పనికిరాం? ఏమంటే విపరీతమైన ఎండగా వస్తుంది. ఈ ఎండలో ఏమవుతుందో తెలుసా? తెల్లగా కనపడుతుంది. తెలుపులో కూడా ఎరుపు కలుస్తుంది. ఎరుపులో దానంతట అది మంటలు కూడా వచ్చిన రోజున్నాయి ఎండాకాలంలో. అంత విపరీతమైన ఎండ పగలల్లా కాసి రాత్రి పొద్దుగూకిన తర్వాత చంద్రుడి వల్ల చల్లదనం వస్తుంది. ఆ చల్లదనం ఎట్లా ఉంటుందో అందరూ చూస్తారు. పల్లెటూళ్ళల్లో చిన్న చిన్న మొక్కలు ఏవో మొలుస్తాయి, గడ్డి మొక్కలు ఏవో మొలుస్తాయి. దాని మీద నీళ్లు ఉంటాయండి. కాళ్ళకి తడి తగులుతుంది. చేయబెట్టండి, నేల మీద నీళ్లు ఉన్నట్టు నీళ్లుంటాయి. అంటే చంద్రుడు అంత చల్లదనాన్ని ఇచ్చేవాడు. చంద్రుడు ఏ రాశికి కూడా శత్రువు కాదు, అందరితో కూడా మంచిగా ఉండేటువంటి వాడు Karkataka రాశివాడు. ఆ Karkataka రాశికి ఇంకొక విశేషం ఉంది. ఏమిటంటే అంటే పునర్వసు నక్షత్రం మూడో పాదం వరకు మిథున రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం Karkataka rasi. పునర్వసు మూడో పునర్వసు నక్షత్రం మూడో పాదం వరకు మిథున రాశే. పునర్వసు నక్షత్రానికి నాలుగు పాదాలు ఉన్నాయి. పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు కూడా మిథున రాశే. కానీ పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వచ్చేప్పటికల్లా Karkataka rasi. ఈ Karkataka rasi ఎట్లా ఉంటుందంటే ఎండ్రకాయ అంటారు, వృశ్చికం తేలు అంటారు. తేలు ఎండ్రకాయ ఒకటే పోలికని పోలి ఉంటాయి. తెలియని వాడు కటికను చూస్తే అమ్మో కో తేలేమో అనుకుంటాడు. తేలు స్వభావం వేరు, ఎండ్రకాయ స్వభావం వేరు. అట్లాగే Karkataka రాశికి అంత విశేషం ఏమిటాయంటే పునర్వసు మూడు పాద పునర్వసు నక్షత్రం మూడు పాదాల కంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం విశేషమైన ఫలితం కలిగింది. ఎట్లా అంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో రామచంద్రమూర్తి పుట్టాడు. మన తర్వాత పునర్వసు అదితి దేవమాత ఆదిత్యమేవచ అని ఆదిత్యాది గ్రహాల్లో ఒక గ్రహం యొక్క ఫలితం కనబడుతుంది. అదే కాదు, ఈ Karkataka రాశికి పుష్యమే నక్షత్రం ఉంది. ఈ జాద్యౌ తిష్య పుష్యేతు పూజితో గురునామక వాగీశ్చామరేద్యశ్చ జీవో దేవపురోహిత అంటారు. పుష్యమి నక్షత్రంలో పుట్టినవాడు ఎవడైనా సరే తను ఒకరి చేత చెప్పించుకోడు, ఒకరికి చెప్పే స్టేజ్లో ఉంటాడు. ఎటువంటి చెడువాడినైనా సరే చెప్పి మంచిగా మార్చగలడు. పుష్యమి నక్షత్రానికి ఏం చెప్పాడు? విద్యాద్యౌ తిష్య పుష్యేతు పూజితో గురునామక. ఈ నక్షత్రంలో పుట్టినవాడు గురువుగా పూజింపబడతాడు. పూజితో గురునామక. వాగీశ, ఎవరికైనా ఏదైనా చెప్పగలిగి ఉంటాడు. ఎంఏ పిహెచ్డి చేశారనుకోండి, వాడు ఏదో చెప్పాలని చిన్న కాగితం ముక్క మీద రాసుకుంటాడు. ఇంత ఒక నాలుగు పేర్ల నాలుగు పేజీల ఇదంతా కూడా చిన్న ముక్కల్లో చిన్న కాగితం అది చూసుకుని మాట్లాడుతుంటాడు. కానీ ఒక్కోసారి మాట ఊ అంటూ ఉంటాడు. అయితే అది తప్పు కాదు, అతన్ని తప్పని నేను అన్నాను. ఆ పుట్టినటువంటి జన్మలగ్నం జన్మరాశి వల్ల వస్తుంటుంది. ఈ గురువు పుష్యమి నక్షత్రానికి వాగీశ అమరేద్యశ్చ జీవోదేవ పురోహిత, అమరుల్లో ఒకటిగా ఉండగలుగుతాట, దేవతలకి పురోహితుడుగా ఉండగలుగుతాట. అంత గొప్ప నక్షత్రం పుష్యమి నక్షత్రం Karkataka rasi. అటువంటి రాశి చాలా ఉన్నతమైన రాశి. మరి సింహరాశి ఏమో సూర్యుడికి సంబంధించిన రాశి.
కర్కాటకమేమో చంద్రుడికి సంబంధించిన రాశి. ఈ కర్కాటక రాశిలో పుట్టాలి అంటే పూర్వజన్మలో విత విపరీతమైన మంచి పుణ్యం చేసి ఉంటేనే ఈ రాశిలో పుడతారు. ఇవాళ నేను ఒకటే చెబుతున్నా, నేను పెద్ద విద్యావంతుని కాదు, నేను గొప్పగా ఏం చదవలేదు, నా చదువు అంతంత మాత్రం చదివి అయితే ఆ రోజుల్లో ఏదైనా ఉద్యోగం రావచ్చు, ఆ ఉద్యోగం వచ్చినా ఇప్పుడు వచ్చినంత జీతాలు వచ్చే ఉద్యోగం వచ్చి ఉండేది కాదు. కానీ ఏది చదివినా కూడా భగవంతుడి దయ వల్ల మనస్సులో ఉండి అది మాటల్లో చెప్పగలిగటానికి ఆ పుష్యమి నక్షత్రంలో నేను పుట్టబట్టి నాకు ఎటువంటి జ్ఞానం భగవంతుడు ఇచ్చాడు అనుకుంటున్నా. అటువంటి Karkataka rasi నిన్నటిదాకా మార్చి ముప్పైవ తారీఖు దాకా అష్టమంలో శని ఉన్నాడు. ఈ అష్టమంలో శని ఉన్నవాడికి దెబ్బలో ఏవో తగులుతాయి. నాకు ఇప్పటికీ సరిగా చెప్పాలంటే తెలుగు లెక్క ప్రకారం ఎనభై రెండు సంవత్సరాలు. అంటే శని ముప్పై సంవత్సరాలకు ఒకసారి మాట్లా మారతాడు. అట్లా మూడోసారి నాకు అష్టమంలోకి శని వచ్చాడు. అష్టమంలోకి శని వచ్చిన వాడు ఎవడు కూడా ఇంతవరకు జీవించి ఉండలేదు. మూడోసారి వచ్చిన తర్వాత ఇవాళ బతకగలిగాము అంటే తెలిసినంతవరకు చేతనైనంత వరకు మంచి ధర్మాన్ని చెప్పడమే నేర్చుకున్నాం. అధర్మం అనేది, అన్యాయం అనేది, దురాగతమైన మాట కానీ ఎప్పుడూ రాలేదు. ఎప్పుడు కూడా మనిషి స్వభావం ఎట్లా ఉంటుందంటే ఎంత వయసు వాడు కానీ ఎంత ముసలివాడు కానీ అందమైన స్త్రీ కనపడగానే అటు కడతూ చూస్తాడు. అటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. అదే అందమైన మగవాడిని ఆడమనిషి కూడా చూస్తుందని శాస్త్రం చెప్పింది. అయితే మా గురువుగారు నాకు పద్దెనిమిది సంవత్సరాల వయస్సులో ఆంజనేయ మహామంత్రం ఉపదేశం చేశారు. ఒక ఆయనేమో మరి పంచదశ ఉపదేశం చేశారు. అయ్యా, ఆడ మనిషిని కింద పాదాలు చూసి నమస్కారం చేసుకోరా, మొహం చూడబాకరా అని చెప్పారు. ఆ రకమైన కట్టుబాటులో ఉండబట్టి ఇవాళ భగవంతుడి దయ వల్ల నేను ఇంతవరకు ఉన్నాను. ఇట్లా చాలామంది ఉన్నారు. మాకు చదువు చెప్పిన గురువులు కూడా వాళ్ళంత వాళ్ళ మేము కాము చెప్పాలంటే అంత ఇది. తర్వాత ఈ Karkataka రాశికి అష్టమం నుంచి శని నవమానికి మారాడు. కానీ కుజుడు మాత్రం కర్కాటక రాశికి వచ్చాడు. దీనివల్ల అనారోగ్యాలు సమస్యలు రావటానికి బాగా అవకాశం ఉంది. ఈ రాశి వాళ్ళకి వివాహం కావటానికి ఎదురు లేకుండా వివాహం అవుతుంది. తర్వాత రవి బుధులు ఇద్దరు కూడా కలిసి ఉన్నారు. బుధాదిత్య యుగం వ్యాపారం బాగా సాగుతుంది. గురువు రేపు మే నెల పద్నాలుగో తారీఖు దాకా పదకొండింట గురువు ఉన్నాడు. గురువు వల్ల విద్య, ఉద్యోగం, వ్యాపారం బాగా సాగుతుంది. అట్లాగే కేతువు కూడా బాగున్నాడు, మంచి జ్ఞానం కలుగుతుంది. ఉన్న గ్రహాలన్నింటిలోకి శుక్రుడు, రవి, బుధుడు, గురువు, కేతువు ఈ ఐదు గ్రహాలు బాగున్నాయి. ఈ ఐదు గ్రహాలు బాగుండటం కూడా చాలా విశేషం. ఇటువంటిది ఎట్లా వస్తుంది మనం చూసుకుందాం. ఎప్పుడో నీవు జీవితంలో మంచి పుణ్యం చేసుకుంటేనే ఇట్లాంటి మంచి గ్రహస్థితి వస్తుంది. ఇప్పుడు కూడా ఎవరేం చేస్తారంటే తల్లిదండ్రులు చచ్చిపోతే ఆ తిథి రోజున ఆ వాళ్ళ వాళ్ళకి పూజ చేసి వాళ్ళ పేరుతో భోజనాలు పెడతారు. అట్లా ఆ భోజనం పెట్టేపూట ఈ మరణించిన వ్యక్తి మళ్ళీ పుట్టి కనుక ఉంటే ఏదో రూపంతో వాడికి మంచి భోజనం దొరుకుతుంది. అందువల్ల ఎప్పుడు కూడా తల్లిదండ్రుల్ని కానీ గురువుని కానీ ఎప్పుడూ మర్చిపోకూడదు. ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంది. కుజుడు వల్ల అనారోగ్యాలు రావడానికి బాగా అవకాశం కనబడుతోంది. కానీ ఏది ఏమైనా మంచిని ఎప్పుడూగా మంచిగానే ఉపయోగించుకోవాలి. ఎట్లా ఉపయోగించుకోవాలంటే అండర్ గ్రౌండ్ ట్యాంకీలో నీళ్లు ఉన్నాయండి, పైన పై పై ట్యాంకీలో నీళ్ళు వేస్తాం, ఆ నీళ్లు వాడుకుంటానికి వదులుతాం. ఈ మధ్యలో ఎక్కడైనా సన్న బెజ్జ ఉందనుకోండి, ఈ నీళ్లు మనం అన్నీ వాడుకునే లోపలే అయిపోతాయి. అట్లాగే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిని బట్టి బాగుండనటువంటి కుజగ్రహం వల్ల ఇంత మంచి ఉపయోగపడకుండా పోతుంది. మరి పైన ఉన్న ట్యాంకీలో నీళ్లు నూటికి ఎనభై వంతులు వృధాగా పోతాయి. అది ఎక్కడ బెజ్జ ఉన్నదో కనుక్కుంటే ఆ నీళ్లు పోకుండా ఆగుతాయి. అట్లాగే ఈ రాశికి ఏ గ్రహాలు బాగాలేవో జాతకరీత్యా ఇది గోచారం ఇరవై ఐదు వంతులే, జన్మలగ్న రీత్యా మీ జాతకం చూపించుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. మీరు నాతో జాతకం నా మీ జాతకం నా చేత చెప్పించుకోవాలి అనే ఉద్దేశం కనుక ఉంటే మా number phone number seven eight zero one zero seven one nine four six six three triple zero six one two four one. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్తోనైనా సరే మాతో సహా పూర్తిగా సహకరిస్తే మీరు ఫోన్ నెంబర్ ద్వారా మీ జాతకం చెప్పాలంటే తగినటువంటి ఫీజు మాత్రం తీసుకొని చెప్పడం జరుగుతుంది. మీకు అన్ని విధాల దోషాలు పోయే మార్గం చేయటం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి నూటికి నలభై వంతులు బాగుంది, అరవై వంతులు ఎట్లా ఉందో తెలియదు. ఎట్లా తెలుస్తుంది? డేట్ ఆఫ్ బర్త్ జాతక చక్రం ద్వారా తెలుస్తుంది. అట్లాంటిది కావాలనుకుంటే నేను చెప్పా కదా, seven eight zero one zero seven one nine four six ఈ నెంబరు. రెండో number six three triple zero six one two four one ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి, మాతో మాట్లాడచ్చు. మీ జాతకం విపులంగా పూర్ణంగా చెప్పడం జరుగుతుంది. ఇంకా కాదు, మీకు డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా కూడా మీ జాతకం చెప్పడం జరుగుతుంది. తీసుకునేది విపరీతమైన దురాశగా నేను ఫీజు తీసుకోవట్లే, అందరికీ అందుబాటులో ఉండేట్టుగానే తీసుకుంటున్నాను. కాబట్టి మీకు ఎటువంటి అవసరం ఉన్నా సంప్రదించండి, మీకు అన్ని విధాలా నేను సహకరించగలుగుతాను. స్వస్తి. వేముల వల్ల చెట్లు పెరిగాయి, చెట్ల వల్ల కాయలు వచ్చాయి, కాయల వల్ల పండ్లు వచ్చాయి. ఇవన్నీ తిన్నందువల్ల మీకు జ్ఞానం వచ్చా. ఈ జ్ఞానం వచ్చిన తర్వాత నీ తల్లిదండ్రులు స్కూలుకో హై స్కూలుకో కాలేజీకో పంపించి చదువు చెప్పించారు. నీకు ఉద్యోగం వచ్చింది, నీ వయస్సుకి నీకు పెళ్లి చేశారు, నీకు భార్య వచ్చింది. ఎంతసేపు ఇప్పుడు కలుగుతున్న పిల్లలు ఎట్లా ఉన్నారు? చదువుకోమంటే వినరు, బతిమిలాడో కష్టపడో ఏదో రకం చెప్పు పిల్లలు చదివిస్తారు. సరే చదువుకుంటారు, ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్ళి. పెళ్ళి అంటే ఏరా పెళ్లి చేసుకోరా, నాకు ఇప్పుడు వద్దు. ఎందుకనరా, కాదురా వయసు పెరిగిపోతుందిరా, నాకు వద్దు. అసలు చేసుకోవచ్చా, చేసుకుంటా. ఎప్పుడు చేసుకుంటారా, నాకు టైం కావాలి. ఇట్లా ఇట్లా కాలం గడుపుతాడు. కాలం గడిపిన తర్వాత మా బోటి వాళ్ళ దగ్గరికి వస్తారు వాళ్ళు. ఆ పిల్లవాడి తల్లిదండ్రులు డేట్ ఆఫ్ బర్త్ తీసుకొచ్చామండి, మా అబ్బాయికి పెళ్లి చేసుకోమంటే చేసుకోవట్లేదు, ఎన్ని సంబంధాలు వచ్చినా కూడా చెడగొట్టుతున్నాడు అంటే నా బట్టి వాళ్ళు చూసి, అయ్యా మీ అబ్బాయికి ఇదివరకే పెళ్ళి అయిపోయిందని చెబుతాను నేను. పెళ్ళి అమ్మ మా అబ్బాయి అట్లాంటి వాడు కాదండి, చాలా మంచివాడండి, జీతం తీసుకొస్తాడండి, మాకే ఇస్తాడు. ఈ మధ్య కాస్త జీతం ఇవ్వటం లేదు, వాడుకుంటున్నాడు, జలసా చేస్తున్నాడు, మంచి మంచి గుడ్డలు కొంటున్నాడు, కానీ సగం కూడా జీతం అనట్లేదు. కానీ వాడికి ఏ అలవాట్లు లేవంటారు. ఏ అలవాట్లు లేకపోతే గట్టిగా నిలేసి, మేము పెద్దవాళ్ళం అయిపోయినాం, ఇవాళ రేపు చచ్చిపోతాం, మేము చచ్చిపోయిన తర్వాత నీకు ఎవరినా దిక్కు, నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే, మంచి సంబంధం మనకు తెలిసిన వాళ్ళు నువ్వు చేసుకో అంటే వాడేమంటాడు, నాకు మీరు చూసిన సంబంధం అక్కర్లేదు. అరే ఏంటిరా, నేను పెళ్లి చేసుకోను. మరి పెళ్ళి ఎట్లాగురా, నా ఇష్టం వచ్చిన అమ్మాయిని చేసుకుంటా, నేను చెప్పిన అమ్మాయికి నిచ్చి చేస్తే నేను పెళ్లి చేసుకుంటా, లేకపోతే చేసుకోను అంటాడు.
సేమ్ ఇదే జరిగింది. వాడి తల్లిదండ్రులు నా దగ్గరికి వచ్చారు. వాడికి పెళ్ళైపోయిందయ్యా అంటే, పెళ్ళంటే శాస్త్రయుక్తంగా పెళ్ళి కాలేదు కానీ అన్నీ అయిపోయినాయి అబ్బాయికి. ప్రేమికురాలుంది, అన్నీ గడిచిపోయినాయి, పిల్లలు కూడా పుట్టారయ్యా వాడికంటే. మా అబ్బాయి అట్లాంటి వాడు కాదు అన్నారు. సరే, ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఓ నాలుగు ఐదు నెలలు అయిన తర్వాత వచ్చాడు. ఆ పిల్లవాడి తండ్రి ఏజీ ఆఫీసర్. వా ఆ తండ్రి బారసాలు నేను చేయించాను, ఆ తండ్రి పెళ్ళి నేను చేయించాను. వాడు నన్ను నమ్మలే. కొడుకు మంచిదనాన్ని చూసుకొని కొడుకు మీద ప్రేమతో కొడుకు మాటలు నమ్మాడు కానీ నా మాట నమ్మలే. నాలుగు నెలల తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఎక్కడో పార్కులో కనపడతారు. పార్కులో కనపడంగానే ఏమిట్రా అంటే, అమ్మాయి మాతో కాల్ కాలేజీలో చదువుకున్న అమ్మాయి, మేము అంతా మాట్లాడుకుంటాం అంతేగాని ఏముండదు. అదేంద్రా మాట్లాడుకోవడం, ఇద్దరు కలిసి తిరగటం ఏంద్రా, ఏం లేదురా నీకేం లేదు పో, నువ్వు చదువులేదు సంధ్య లేదు పొమ్మని ఉన్నారు. ఇక కాపేస్తే వీళ్ళు రోజూ కలిసి తిరుగుతూనే ఉన్నారు. చివరికి ఏమిటా అని గట్టిగా అంటే, నేను ఈ అమ్మాయిని అయితే చేసుకుంటా, లేకపోతే చస్తా, ఇది పరిస్థితి. ఆ పరిస్థితుల్లో వాడు వచ్చి నాతో, అయ్యా నేను పొరపాటు మాట్లాడాను, నాకు తప్పేను, నా పిల్లవాడు ఇట్లా ఎదురు తిరిగాడు, ఏం చేయమంటావు అంటే, ఆ పిల్ల బాగా భాగ్యవంతులు, కోటీశ్వరులు, కోట్లు కొన్ని వందల వేల కోట్లు ఉన్నవాడు. ఆ పిల్లని వాళ్ళు చేసుకుంటారు అని నమ్మకం లేదు. మరి నువ్వు పో, వాళ్ళు నడుగు లేకపోతే చస్తానంటున్నాడు అన్నాడు. మరి నువ్వే అడగవాకరా, వీడేమో తెలగ, పిల్ల తల్లిదండ్రులు కమ్మ చౌదరి, వాళ్ళు ఇష్టంగా ఉంటే బాగానే ఉంటుంది, ఇష్టం లేకపోతే నువ్వు ఇంట్లో చూడు బయటికి రావురా, నీ పిల్లవాడు చేసిన తప్పు అన్న. చివరికి అట్లా రెండు మూడేళ్ళు మెదలకుండా ఊరుకున్నారు. ఆ పిల్ల వాడిని వేధించింది, మీ వాళ్ళు నాకు ఇచ్చి పెళ్లి చేస్తే చేసుకుంటా అన్నాడు. చివరికి తల్లిదండ్రులే వచ్చి, మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇస్తామయ్యా, మరి మేము అంత బీదవాళ్ళం అండి, అంతవాళ్ళం కాదు, ఏమక్కర్లే, మాకిద్దరు ఆడపిల్లలే, మాకు వేల కోట్లు ఉన్నాయి, మీ పిల్లవాడిని పరిశీలించాం, మీ పిల్లవాడు చాలా మంచివాడు, మా పిల్లని ఇస్తాం చేస్తాం అన్నారు. మళ్ళీ అప్పటికి కూడా అప్పుడు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు అంతకుముందే వీళ్ళిద్దరు డేట్ ఆఫ్ బర్త్లు ఎట్లా ఉన్నాయో చూపించుకున్నారు. వీడు కూడా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూపించాడు. బాగానే ఉందయా, వాళ్ళు ఇష్టపడితే చేయమన్నా చేశారు చేశారు. వాళ్ళు ఆస్తులు కూడా బాగా ఇచ్చారు, బాగున్నారు. ఒకళ్ళేమో ఇట్లా అయినారు. కొంతమంది ఏమవుతుంది, ఇద్దరు ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకుంటారు. అంతకుముందు వీళ్ళే వాళ్ళు, వాళ్ళే వీళ్ళు. ఇక ఇంట్లోకి రాగానే నువ్వు బీటెక్ చదివావు, నేను బీటెక్ చదివా, నేను ఇల్లు చెబుతా, నువ్వు అంట్లు తోము అనే లెవెల్లో ఉంటుంది పెళ్ళాం. అత్తగారంటే లెక్కలేదు, ఏంది మేము ఉద్యోగం చేస్తున్నాం నువ్వు వండి పెట్టు, పోనీ వండి పెట్టిందనుకో నువ్వు సరిగా చేయటం వంట చేత కాదు. చివరికి అట్లా జరిగి ఇట్లా జరిగి నీ అమ్మ వల్ల నాకు తగాదా వస్తుంది కాబట్టి వేరే కాపురం పెడదాం, లేకపోతే వెళ్ళిపోతాడు. వీడేం చేస్తాడు, తల్లి మీద ప్రేమ, ఇట్లా వదిలి పెడతానంటే వెళ్ళిపోయి పుట్టింటికి వెళ్ళి నోటీస్ ఇచ్చి పిల్లవాడి తల్లిదండ్రులు మొత్తాన్ని పోలీస్ స్టేషన్లో పెట్టి కోర్టుకి ఈడ్చి వీళ్ళు ఇచ్చిన దానికంటే ఎక్కువ కోట్లు మాకు ఇస్తే విడాకులు ఇస్తాం, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు, వీళ్ళు విడాకులు ఇవ్వలేరు, మరి విడాకులు ఇవ్వడానికి డబ్బులు లేవు, వాళ్ళు విడాకులు ఇవ్వరు. ఈమెమో బాగా మంచి వర్తన గల మనిషి, ఎవరి దగ్గర ఎట్లా ప్రవర్తించాలో తెలుసు, ఆమెకు కావాల్సినవన్నీ జరిగిపోతున్నాయి. ఇవాళ మగపిల్లవాడికి ఆడపిల్ల దొరకటం కష్టంగా ఉంది, వీడికేమో పెళ్ళి కాదు, ఆమెకి పెళ్లితో అవసరం లేదు. చివరికి వాడు ఏది బారైపోయి వాడికి యాభై ఏళ్ళు వచ్చి వాడి పెళ్ళి కాలేదు. పోనీ కోర్టులో విడాకులు ఇచ్చారా? విడాకులు ఇవ్వలేదు. జీవితాలు స్పాయిల్ అయిపోతున్నాయి. ఇది కాకుండా ఇంకో విషయం చెబుతా. మరి పెళ్లి చేసుకుంటారు, పెళ్లి చేసుకోగానే ప్రేమ ఎక్కువగానే ఉంటుంది. ఈ ప్రేమ ఎంతవరకు కొన్నాళ్ళ పాటే, ఒక పిల్ల పుట్టేంతవరకే. కాస్త ఆమెకు ఆపరేషన్ చేసి ఆ పుట్టిన బిడ్డను తీసేవరకు ఆమెకు కాస్త శక్తి తగ్గుతుంది. ఈయన చెప్పిన మాట ఆమె విందు. చివరికి ఉద్యోగం చేసే చోట ఈయనతో పాటు ఇంకొక ఆమె ఉంటుంది, మొగుడు వదిలిపెట్టిన ఆమె, ఆమె ఈ నెంబర్ పడుతుంది, ఈమె ఆయన కలుస్తారు. చివరికి అదేమంటే నీవు నాకు అసలు అక్కర్లేదు వెళ్ళిపో అంటాడు. చివరికి వీడు దాంతో ఉంటాడు. చేసుకున్న భార్యకి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆమెమో పుట్టింటికి వెళ్ళిపోతుంది, ఈ పిల్లలేమో నాయనమ్మ తాత దగ్గర ఉంటారు. తల్లిదండ్రులు ఏం చేస్తారమ్మా, ఇన్నాళ్ళు ఎట్లాగూ నువ్వు పెళ్లి చేసుకో, ఓ సంబంధం చూసి పెళ్లి చేస్తారు. సరే, ఆమె పెళ్లి చేసుకుని హాయిగా సుఖంగా ఉంటుంది. ఈయనకు పుట్టిన పిల్లలు నాయనమ్మ తాత దగ్గర పెరుగుతూ ఉంటారు. ఈయన దగ్గర డబ్బులు మొత్తం అయిపోయేంత వరకు రెండో భార్య కొత్తగా కలిసిన ఆమె బాగా శుభ్రంగా గుంజుకొని తిని అంతా అయిపోయిన తర్వాత పోరా నువ్వెవడే అంటుంది. శాస్త్రం దొరుకుంది ముతక శాస్త్రం, ఉన్నది పోయే ఉంచుకున్నది పోయేట. ఉన్న భార్య చక్కగా పిల్లల్ని కానీ చక్కగా ఉన్న భార్యతో వైరం పెట్టుకొని భార్యను పోగొట్టుకొని కొన్ని బుద్ధి వచ్చినప్పుడు వస్తుందంటే ఆమె ఇంకో పెళ్లి చేసుకుండే, ఈమె దాన్ని ఏమో పోయా, నీ ఉద్యోగం బాయా, నీ పిల్లలు అనాథలైపోయినారు, నువ్వేమైనావు శుభ్రంగా తాగుడుకు అలవాటు పడ్డావు, దేవదాసు అయిపోయినావు. చూడండి ఎంత చెరుపో చూడండి. మరి పెళ్లి చేసుకున్న తర్వాత ఒక్క భార్యతోటే ఉండాలి.
పరాయి స్త్రీతో ఉండటం వల్ల నీ పిల్లలు అన్యాయం అయిపోయినారు, నీ తల్లిదండ్రులు అన్యాయం అయిపోయినారు. ఇటువంటి మహాపాపాలు చేసిన వాళ్ళకి ఎన్ని గ్రహశాంతులు చేస్తే మంచి జరుగుతుంది. అది ఇప్పటికైనా అందరూ తెలుసుకోండి. నేను ఎవరిని గురించి కాదని చెప్పేది, ఎవరో చేశారని కాదు చెప్పేది. ఇట్లా జరుగుతుందో లేదో మీరు బాగా ఆలకించండి, చూడండి. లాయర్లు కూడా ఏం చెబుతున్నారు, కోర్టు నిండా అవే కేసులు పెరిగిపోయినాయి. ఇది పరిస్థితి. ఈ పరిస్థితి వల్ల చాలా కష్టాలు నష్టాలు ఎక్కువ అవుతున్నాయి. దీనివల్ల స్వార్థం ఎక్కువైపోతుంది. ఎవరికి వాళ్ళ స్వార్థం. డబ్బులు సంపాదిస్తే ఎక్కువ సంపాదించుకోవాలి, ఎక్కువ మూట కట్టుకోవాలి. ఒక ఈ డబ్బులు ఎక్కువగా వస్తున్నాయి, నీ భార్య కాదు ఇంకా నలుగురితో కలిసి తిరగాలి, పది మందితో తిరగాలి. ఇట్లా తిరిగితే వచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? నిన్ను శుభ్రంగా గొరుగుతారు. ఇట్లాంటి పరిస్థితుల్లో సంపాదన ఉండి అన్నీ ఉండి భ్రష్టత్వం బట్టి దిక్కులేని వాళ్ళే తాగి రోడ్ల మీద పడి ప్రాణాలు విడుస్తున్నారు. ఎంత అభివృద్ధికి రావాల్సిన వాళ్ళు ఎంత చెడిపోయినారో ఆలోచించండి. అటువంటి వాళ్ళని చూచి వాళ్ళకి బుద్ధి చెప్పటమే కాక మీరు కూడా అపసవ్యమైన దారికి పోకుండా ఉండి బాగుండటానికి చెబుతూ ఉన్నాను. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు గ్రహస్థితులు బాగాలేవు. దానివల్ల సమస్యలు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఉంటే మంచిది. స్వస్తి.